సంగం మండలం కొరిమెర్ల గ్రామంలో tdp నాయకులు ఆనం రంగ మయూర్ రెడ్డి స్థానిక tdp నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఇంటింటికి తిరిగి ప్రజలకు కరపత్రాలను పంపిణీ చేస్తూ tdp ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు. tdp ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలపై ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
చాలా పెద్ద పంచాయతీ కొలిమెర్ల. ఇక్కడ ఈరోజు ప్రచారం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ గడప తట్టి ఏ తలుపు తట్టినా స్థానికంగా ఉంటున్నటువంటి ప్రజానీకం అందరూ కూడా ఎన్నేళ్ళకు వచ్చేవయ్యా రండి, మా ఊర్లో ఇప్పటిదాకా 10 సంవత్సరాల క్రితం వేసినటువంటి రోడ్డే, తర్వాత ఆ రోడ్డుకి ప్యాచ్ వర్క్లు కూడా చేసినటువంటి సందర్భాలు లేవు, దాహార్తిని మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు ఈ 10 సంవత్సరాలలో అని చెప్పి అందరూ కూడా అలమటించిపోతూ ఉన్నారు. మళ్ళీ మాకు మీరు రావటమే మంచి రోజులు వస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. మమ్మల్ని మటుకు గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా మా ఊర్లో ప్రతి గుమ్మం దట్టండి, అడగండి, ఎవరిని అడిగినా కానీ ఇదే చెప్తారు అని చెప్పి రాగానే 10 ఇల్లులు తిరిగితే అందరూ కూడా ఇదే మాట. ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తూ మమ్మల్ని స్వాగతం పలుకుతూ స్వాగతిస్తూ ఉన్నారు. భారీ మెజారిటీతో గెలిపించుకుంటాం ఈసారి ఆనం రామనారాయణ రెడ్డి గారిని. ఇది వరకు 10 సంవత్సరాల క్రితం ఆయన అన్ని విధాలా ఈ ఊరికి రోడ్లు కానీ, దాహార్తిని తీర్చేటటువంటి కార్యక్రమాలు కానీ, లైట్లు, ఇవన్నీ మౌలిక వసతులు అన్నీ కూడా మా ఊరికి కల్పించారు. తర్వాత ఈ 10 సంవత్సరాల తర్వాత ఈ 10 ఏళ్లలో పాలిస్తున్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో మా గురించి పట్టించుకునేటటువంటి దాఖలాలు లేవు, మా గురించి అడిగేటటువంటి దాఖలాలు లేవు. ఇంత దారుణాన్ని మేము, ఇంత దారుణమైన ప్రభుత్వాన్ని మేము ఇంకెప్పుడు కూడా చూడలేదు. ఈ 5 సంవత్సరాలు మేము పడ్డ నరకం ఆ భగవంతునికే తెలుసు. అందుకే ఆ భగవంతుడు ఈరోజు ఆనం రామనారాయణ రెడ్డి గారిని తిరిగి 10 సంవత్సరాల తర్వాత మా ఊరికి శాసనసభ్యుడిగా ఎన్నిక గమని మా దగ్గరికి పంపించాడు. తప్పకుండా భారీ అత్యధిక మెజార్టీతో ఇక్కడ ఈ పంచాయతీలో మేము గెలిపించుకుంటాము అని చెప్పి అందరూ కూడా మాట ఇవ్వటం మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. తప్పకుండా వీళ్ళందరూ చెప్పేటటువంటి బాధలు, వీళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు అన్నీ కూడా మేము అన్నీ విని అన్నీ కూడా నోట్ చేసుకొని ఉన్నాం. రేపు ఎన్నికలు అయ్యాక మేము వచ్చి ఇక్కడ స్థానిక నేతలతో ఇవన్నీ కూడా కార్యక్రమాలు తీర్చే దాంట్లో ముందుంటాము అని చెప్పి కూడా మీ అందరికీ కూడా మనం చేసుకుంటూ వచ్చిన వాళ్ళు ప్రజానికమే చెప్తున్నారు. శాసనసభ్యుడిగా ఆనం రామనారాయణ రెడ్డి గారిని, పార్లమెంట్ సభ్యుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో మేము ఇక్కడ గెలిపించుకోబోతున్నామని చెప్పి. కాబట్టి చాలా సంతోషం. జై తెలుగుదేశం.